కాళీయుడా, ఈ మడుగులోని నీరు గోవులతో పాటు మనుష్యులు త్రాగుతూ ఉంటారు. ఇక నీవు ఇందులో ఉండరాదు. నీవు నీ భార్యలు, కుమారులు, బంధువులు అందరూ కలిసి ఈనాడే సముద్రంలోనికి వెళ్ళిపోవాలి. నిన్ను నేను దండించిన ఈ కథను మనస్సులో స్మరించి ఉదయము సాయంత్రము చదువుకున్న మనుషులు ఎవ్వరూ ఇక మీ జాతిని గురించి భయపడరు. ఎప్పుడూ విషాన్ని జయించి సురక్షితంగా ఉంటారు. ఈనాటి నుండి ఏ మానవులైనా ఈ యమునా నది మడుగులో స్నానం చేసి ఉపవాసం చేసి నన్ను పూజించి దేవతలు మొదలైన వారికి జలతర్పణాలు వదిలితే ఆ క్షణంలోనే వారి మనస్సు నుండి దోషములు తొలగిపోయి స్వచ్ఛమైన మనస్సు గలవారు అవుతారు. ఇంతకు ముందు నీవు రమణకద్వీపంలో ఉంటూ గరుత్మంతుని వలన భయంతో ఈ మడుగులోనికి వచ్చావు. కానీ నా పాదాల గురుతులు నీ తల మీద ఉండటం చూసి పక్షిరాజైన గరుత్మంతుడు ఇక నిన్ను ఏమీ చెయ్యలేడు. విచిత్రమైన ప్రవర్తనలు కలిగిన గోపాలకృష్ణుడు ఈ విధముగా ఆజ్ఞాపించగానే కాళీయుడు వెంటనే అంగీకరించాడు. తాను తన భార్యలు కలిసి కృష్ణునికి సరికొత్త దివ్యవస్త్రాలు, ఆభరణాలు, రత్నహారాలు, సుగంధ ద్రవ్యాలు సమర్పించి తీయతేనియలు వెల్లివిరిసే నల్ల కలువల దండ సమర్పించాడు. కొడుకులు, స్నేహితులు, భార్యలతో కలిసి ఎన్నోసార్లు ఆ నందనందనుడికి నమస్కారాలు చేసి ప్రదక్షిణలు చేసి మొక్కాడు. కృష్ణుని వద్ద సెలవు తీసుకుని తన వారితో కలిసి సముద్రంలోని ఒక ద్వీపం చేరుకున్నాడు. కమలాల వంటి కన్నులు గల కృష్ణుడు ఎవరికీ సాధ్యంగాని విధంగా యమునా నదిలో కాళీయుని నివాసాన్ని తొలగించగనే యమునా నది అమృతం వంటి నీళ్లతో నిండి అందరికీ అత్యంత ప్రియమైపోయింది. వారిజలోచనుడు ఎవరు వారింపగలేని ఫణి నివాసత్వంబున్ వారించిన యమున సుధా వారింబులు పారే ఎల్లవారికి ప్రియమై. ఇలా శుకయోగి చెప్పగానే పరీక్షిత్తు ఇంకా ఇలా అడిగారు. మునీంద్ర, పాములకు నివాసమైన రమణక ద్వీపాన్ని కాళీయుడు ఎందుకు వదిలిపెట్టాడు? అతడొక్కడూ గరుత్మంతుడికి ఏమి అపచారం చేశాడు? పూ అప్పుడు శుకమహర్షి ఇలా చెప్పారు. పూర్వం పాములంటే భయపడే జనులందరూ నెలనెలా మధురమైన పదార్థాలు పాములకు నైవేద్యంగా చెట్ల మొదళ్లలో పెట్టి వెళ్ళేవారు. గరుత్మంతుడు తమను చంపకుండా తమ భాగాలకు వచ్చిన పదార్థాలన్నీ ప్రతిమాసము ఖగరాజుకు కానుకగా సమర్పించి సర్పరాజులు బ్రతుకుతూ ఉండేవారు. కాళీయుడు మాత్రము ఒకసారి తన విషం చాలా గొప్పదనే దురహంకారంతో మదించిపోయి గరుత్మంతుని భాగం ఎగగొట్టి అంతా తానే తినేశాడు. ఇది విన్న గరుత్మంతుడు కోపించి వీని తలలు చీల్చి చెండాడి పడగలు చించి ప్రాణాలు తీసి వస్తాను అంటూ బయలుదేరాడు.
బంగారు రంగులో మెరిసిపోతూ ఉన్న గరుత్మంతుని రెక్కల నుండి పుట్టిన బ్రహ్మాండమైన వాయువు మహాఘోరమైన ఎన్నో పర్వతాలనే కంపింపజేసింది. అంతటి మహావేగంతో గరుత్మంతుడు కాళీయుని పైకి వచ్చాడు. అక్షీణ కనక సన్నిభ పక్షయుగోద్భూత ఘోర పవమాన మహావిక్షేప కంపితావేక క్షోణిధరేంద్రుడగుచు గరుడు వచ్చన్. అలా వస్తూ ఉన్న గరుత్మంతుణ్ణి చూసి కాళీయుడు పడగలు వంచి పారిపోలేదు. తన బ్రహ్మాండమైన పడగలన్నింటినీ విప్పి కను కొనల నుండి వినూత్న విషాగ్ని కణాలు రాలుతూ ఉండగా నాలుకలు చాచి మహావేగంతో తలద్రిప్పుతూ ఉచ్ఛ్వాస నిశ్వాసాలలో నుండి అనలజ్వాలలు ప్రసరింపజేస్తూ ముందుకు దూకి గరుత్మంతుణ్ణి కాటు వేశాడు కాళీయుడు. కాళీయుడు అలా కాటు వేయగానే గరుత్మంతుడు విజృంభించాడు. కాళీయుని తరుముకుంటూ వెళ్లి బంగారు రంగులు చిమ్ముతూ ఉన్న తన ఎడమ రెక్కతో ఒక్క దెబ్బ కొట్టాడు. ఆ దెబ్బకు కాళీయుని కోరలు విరిగిపోయాయి. నోళ్ల వెంట రక్తం కక్కుకున్నాడు. తలలు చితికి చీలికలు అయిపోయాయి. ఈ విధంగా గరుత్మంతుని చేత దెబ్బతిని భయపడి పారిపోయి కాళీయుడు ఈ లోతైన మడుగులో ప్రవేశించాడు. ఇక్కడ ఒక విశేషం కూడా ఉన్నది. పూర్వము సౌభరి అనే ముని ఈ మడుగులో తపస్సు చేసుకుంటూ ఉండేవారు. గరుత్మంతుడు ఒకనాడు ఆకలిగొని ఈ మడుగు వద్దకు వచ్చాడు. ఇందులో ఉన్న చేపల రాజును పట్టుకుని చంపి తినివేశాడు. మిగిలిన చేపలని దుఃఖంతో ఉసురుమంటూ ఏడుస్తూ ఉంటే ఆ మహర్షి వాటి శోకం చూసి చాలా బాధపడ్డాడు. అతడు కోపించి, ఈనాటి నుండి గరుత్మంతుడు వచ్చి ఇందులో ఉన్న చేపలను మింగడానికి ప్రయత్నించాడంటే వెంటనే చచ్చిపోతాడు అని భయంకరమైన శాపం ఇచ్చాడు. కాళీయుడొక్కడే ఈ శాపము ఎరుగును, మిగిలిన పాములు ఏవీ ఎరుగవు. ఆ కారణం చేత కాళీయుడు ఈ మడుగులో ప్రవేశించి ఉంటున్నాడు. కృష్ణుడు గోవులను గోపాలకులను రక్షించడానికి అతనిని అక్కడ నుండి వెళ్ళగొట్టాడు. ఈ విధంగా దివ్యగంధాలు, వస్త్రాలు, మణులతో కూడిన హారాలు అలంకరించుకొని కృష్ణుడు మడుగులో నుంచి బయటకు వచ్చాడు. అలా మడుగు వెడలి వచ్చిన మాధవుణ్ణి చూడగానే ఇంద్రియాలకు ప్రాణాలు వచ్చినట్లు గోకులవాసులు అందరికీ ప్రాణాలు లేచి వచ్చాయి. యశోదా రోహిణులతో పాటు గోపికలు, నందుడు, సునందుడు మొదలైన గోపకులు అందరూ మూర్ఛలలో నుంచి తేరుకొని తెప్పరిల్లి లేచి పరమానందం పొందారు. బలరాముడు తమ్ముడిని కౌగలించుకున్నాడు. ఆబోతులు సంతోషంతో రంకెలు వేశాయి. లేగదూడలు ఆనందంతో అటూ ఇటూ చంగనాలు వేశాయి. ఆవులు ఉప్పొంగిపోయాయి. అక్కడున్న చెట్లు కూడా కృష్ణుని రాకతో చిగురించాయి.
రంకలు వైచె వృషభములు రంకెలు వేయిచె వృషభములు హంకారములతోడలేగలట్టిట్టురికెం బొంకముల నొప్పెధేనువులంకురితములయ్యె దరువులు అంకురితములయ్యె తరువులు ఆ హరిరాకన్. బ్రాహ్మణులు తమ భార్యలతో కలిసి నందుణ్ణి ఉద్దేశించి, నీ కొడుకు పాము నోటి నుండి బయటపడ్డాడు, యోగ్యమైన నీ భాగ్యము ఎంత గొప్పది, ఇక దానికి తిరుగులేదు అని అభినందించి ఆశీర్వదించారు. యశోద కృష్ణుణ్ణి ఒడిలో కూర్చుండబెట్టుకుని అతని తల మూర్కొని ఇలా అన్నది, నాకు నా నా తండ్రి, నా బాబు, నిన్ను ఆ భయంకరమైన పాము కరుస్తూ ఉంటే ఆపదలో చిక్కుబడిపోయినప్పుడు నన్నేమని కేక వేశావు నాయనా, బెంబేలు పడలేదు గదా అంటూ కన్నీళ్లతో అతన్ని గట్టిగా కౌగలించుకుని గారాబం చేసింది. ఈ విధంగా గోకులవాసులు పరమ సంతోషంతో రాత్రి యమునా నదీ తీరంలోనే ఉండిపోయారు. ఎవరికీ అన్నము నీళ్లు లేవు. అందరూ నీరసించి గోవులతో పాటు అక్కడ ఉండిపోయారు. ఆ మహారణ్యంలో ఆ రాత్రి ఒక పెద్ద దావాగ్ని పుట్టింది. నిద్రిస్తూ ఉన్న గోకులవాసులను చుట్టుముట్టి మీది మీదికి వచ్చింది. వారందరూ శరీరాలు కాలిపోతూ ఉంటే మాయాగోపాలుడైన శ్రీహరికి శరణాగతులై ఇలా ప్రార్థించారు. అదిగో అదిగో దావాగ్ని వచ్చేస్తూ ఉన్నది. పొగ, నిప్పురవ్వలు, అవిగో అగ్నిజ్వాలలు కూడా ఆపడానికి వీలు లేకుండా వచ్చేస్తున్నది. ఇదిగో మమ్ములను అందరినీ ఆవరించింది. ఇంకా ఏమిటి చెయ్యటం? ఓ కృష్ణ, ఓ పద్మాక్ష, ఓ మహాపరాక్రమవంతుడవైన బలరామ, మీకు నమస్కారము చేస్తాము. మీ పాదపద్మాలే గాని ఇంక మేమేమీ ఎరుగము. ఈ దావాగ్నిని త్వరగా నివారించి రక్షించరా. అదే వచ్చందవ వహ్ని ధూమకణకీలాభీల దుర్వారమై ఇదే కప్పెన్మము నెల్లవారినిట మీదేలాగు రక్షింపు నీ పద పద్మంబుల కానియుండెరుగమో పద్మాక్షయో కృష్ణ మృక్యదమో రామ మహాపరాక్రమ దవాగ్నిన్ వేగవారింపవే. కృష్ణ, నీ పాదాలు నమ్మిన వారికి ఆపదలు ఎక్కడ ఉంటాయి? అతి తీవ్రమై భయంకరంగా విజృంభిస్తూ ఉన్న ఈ దావాగ్నిని మీదకు రాకుండా ఆపు చేసే విధానం ఆలోచించలేవా అని ఈ విధంగా ఘోషపెడుతూ ఉన్న గోకులవాసులను కృష్ణుడు కరుణించాడు. జగదీశ్వరుడై అనంతుడైన కృష్ణుడు అనంతమైన తన మహాశక్తితో ఆ అడవిలో వ్యాపించిన దావాగ్నిని త్రాగివేశాడు. ఆయనను స్తుతిస్తూ జయ జయ గానాలు పది దిక్కులలోనూ ఒక్కసారిగా వ్యాపించాయి. తరువాత కృష్ణుడు గోవులతోనూ తన వారితోనూ కలిసి నెమ్మదిగా బృందావనానికి వెళ్ళాడు. ఈ విధంగా బలరామకృష్ణులు గోపాల బాలుర వేషాలలో క్రీడిస్తూ ఉన్న సమయంలో ఒకసారి వేసవికాలం వచ్చింది.
ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.